మీ వారు
అంటే ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అయింది నన్ను వదిలేసి వెళ్ళిపోయి.
వదిలేశారా?
వదిలేసి.
ఏమ్మా చిన్న చిన్న పిల్లలు ఎలా వదిలేయాలనిపించిందమ్మా? చక్కగా ఉన్నారు ఇద్దరు ఆడపిల్లలు. వచ్చేస్తావా నాతో మరి వైజాగ్కి? ఏ
అమ్మని వదిలి ఉండలేము.
అమ్మని ఎందుకు వదిలి ఉండలేవు?
మేమంటే అమ్మకు చాలా ఇష్టం మ్యామ్.
ఎలా తెలుసు నీకు ఇష్టమని?
అమ్మ మాకు ఏ కష్టం రాకుండా చూసుకుంటున్నాం ఎప్పుడు.
పెద్ద అయ్యాక అమ్మని బాగా చూసుకుంటావా?
అమ్మ ఇప్పుడు మమ్మల్ని ఎలా చూసుకుంటుందో మేము కూడా అమ్మని అలానే మంచిగా చూసుకుంటాం.
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా.
నేను సంవత్సరాలకి మొత్తం జీవితం అంటే ఏంటో చూపించేశాడు వాళ్ళ నాన్న లేకపోవటం వల్ల. నీకేం కావాలి?
మామ మామ.
నమస్తే తల్లి, మీ పేరు?
నమస్తే మేడం. దేవి అండి.
దేవి. మీ ఇద్దరు పిల్లలు ఎవరు?
ఇప్పుడు ఇద్దరు నా పిల్లలు మేడం.
ఇద్దరు మీ పిల్లలే.
మా పిల్లలేనండి.
ఇంట్లో ఎంతమంది ఉంటారు?
ఇంట్లో నా పిల్లలు నేను ఉంటాము. మా అమ్మ అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటుందండి.
మీ వారు
అంటే ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అయింది నన్ను వదిలేసి వెళ్ళిపోయి.
వదిలేశారా?
వదిలేసి అంటే వెళ్ళిపోయారు.
ఏమ్మా
అంటే ఆయన తాగి టార్చర్ పెట్టడం వల్ల వెళ్ళిపోయారు.
అంటే ఇప్పుడు మీ పిల్లలతో మీరు సింగిల్గా లీడ్ చేస్తున్నారు.
ఆ! అవును మేడం.
చిన్న చిన్న పిల్లలు ఎలా వదిలేయాలనిపించిందమ్మా? చక్కగా ఉన్నారు ఇద్దరు ఆడపిల్లలు.
అంతే ఏం చేస్తాం తాగి.
ఇప్పుడు మీరు ఏ ఈ ఇల్లు సొంత ఇల్లేనా?
కాదు మేడం, రెంట్‌కే.
ఎంత?
ఇప్పుడు ప్రస్తుతానికి నాలుగు వేలు మేడం.
నాలుగు వేలు.
ఆ!
ఏం పని చేస్తున్నారు మీరు?
బేబీ కేర్ అంటారు మేడం.
బేబీ కేర్ డ్యూటీ చేస్తున్నారు.
హ్మ్.
ఎంత ఇస్తారు అక్కడ?
అక్కడ పదివేలు అన్నారు మేడం. పని బాగా చేస్తే ఇస్తామని చెప్పారు.
ఓకే. పిల్లలు ప్రైవేట్ స్కూల్లో, government school?
Government school madam.
Government. ఏం చదువుతున్నామ్మా?
Seven.
Seventh class. నువ్వు సెకండ్ క్లాస్లో ఏం చెప్తున్నారు నీకు?
సెకండ్
ఏవో చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
మంచిగా
మంచిగానే చెప్తారా? ఏం చెప్పారు మార్నింగ్? వాళ్ళు స్కూల్కి వెళ్ళొచ్చాగా, ఇంగ్లీష్లో ఏం చెప్పారు?
ఇంగ్లీష్
చెప్పారా?
అటెండెన్స్ వేశారు.
ఇంగ్లీష్లోనా? ఇంగ్లీష్లో అటెండెన్స్ వేసారా? మీ అన్నయ్య వాళ్ళు ఏమైనా సపోర్ట్ చేస్తారా? వాళ్ళు ఏం వర్క్ చేస్తారు?
వాళ్ళు అన్నయ్య సెంటరింగ్ పనికి వెళ్తాడు. వాళ్ళది వాళ్ళకే సరిపోతుంది.
వాళ్ళు లేబర్ వర్కే.
వాళ్ళకి ముగ్గురు పిల్లలు, వాళ్ళకి అప్పులు అవన్నీ ఉన్నాయి మేడం.
అంతే, అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్ళగలుగుతారు కానీ మొత్తం మెయింటెనెన్స్ అంటే ఎవరికి కష్టమేలే, కానీ ఎవరికైనా కష్టమే.
ఎవరు కష్టమే కదా మేడం.
సో ఇప్పుడు ఏం తిన్నారా? చింతలు, నీ పేరేంటి?
నక్షత్ర.
నక్షత్ర.
అశ్విత.
రష్విత, ఏం తిన్నారు?
మార్నింగ్ అన్నం తిన్నాను.
ఏమన్నా
వేడి సొరకాయ పప్పు
సొరకాయ.
స్కూల్లో అన్నం పెట్టట్లేదా మీకు?
పెడతారు.
మరి ఎందుకు తిని వెళ్ళారు? మార్నింగ్ టిఫినా? మార్నింగ్ టిఫిన్ చేసి వెళ్ళారా? టిఫిన్ భోజనం చేసి వెళ్ళారు. మధ్యాహ్నం అక్కడ భోజనం ఉంటుంది. మళ్ళీ ఎన్నింటికి వస్తారు?
ఫోర్కి వస్తా నేను.
నాకు ఫోర్ ఫిఫ్టీన్కి వదులుతారు మేడం. నేను ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఫైవ్ కల్లా లేదా ఫోర్ ఫార్టీ ఫైవ్ కల్లా ఇంటికి వదులుతాను.
ఎందుకు ట్యూషన్స్ ఏమైనా ఉంటాయా?
అక్కడ నుంచి దూరం మేడం స్కూల్, నిజాంపేట అక్కడ హై స్కూల్ నిజాంపేట. అక్కడ నడుచుకుని వెళ్ళి నడుచుకొని వస్తారు మేడం.
బస్సులో వెళ్ళాలా? ఎన్ని కిలోమీటర్లు?
ఏమో మేడం తెలియదు అక్కడ.
సుమారుగా ఒక రెండు మూడు అట్లా ఏదో ఉంటుంది కదా.
సో మూడు ఉంటాయేమో మేడం.
మూడు. ఇద్దరు నడుచుకుంటూ వెళ్తారు.
ఈ పాపకి ఏదో బాధపడి ఆటోలో పంపిస్తాను మేడం, చిన్న పాపని.
చిన్న పాపనా? తిని నడుచుకుంటూ వెళ్తుందా? ఓ, సైకిల్ తొక్కడం వచ్చా?
వచ్చు మ్యామ్.
వచ్చేస్తావా నాతో మరి వైజాగ్కి? ఏ అక్కడ ఇంత దూరం నడవక్కర్లే, మంచి స్కూల్లో వేద్దాం. ఏమ్మా
అమ్మ దగ్గర ఉంటా.
అమ్మ ఉంటుంది, చెల్లితో ఉంటుందిలే అమ్మ. రారా పర్లేదు. ఎందుకు ఏడుస్తున్నావు? నేను కొట్టట్లేదు. ఏమైంది ఏమైంది చెప్పు, ఎందుకు ఏడుపు వస్తుంది?
ఏం లేదు,
ఏం లేకున్నా అంత లోపల పెయిన్ లేకున్నా నీకు ఏడుపు ఎందుకు వస్తుంది?
అమ్మ వదిలి ఉండలేము.
అమ్మ వదిలి ఉండలేవా? ఇంత దాన్ని అంత పెద్ద మాట ఎలా మాట్లాడుతున్నావే బాబు? అమ్మ వదిలి ఎందుకు ఉండలేవు? అమ్మకు చెల్లి తోడుంది కదా. అంటే ఏంటి నాకు అర్థం కాలేదు. అమ్మని ఎందుకు వదిలి ఉండలేవు? నిన్ను వదిలి అమ్మ ఉండలేదా?
అమ్మ నన్ను చిన్నోళ్ళు ఉండలేము.
ఏమ్మా ఎందుకనరా?
మేమంటే అమ్మకు చాలా ఇష్టం మ్యామ్.
ఎలా తెలుసు నీకు ఇష్టమని?
అమ్మమ్మకి ఏ కష్టం రాకుండా చూసుకుంటున్నాం ఎప్పుడు.
ఏ కష్టం వస్తే నిన్ను చూసుకుంది?
ఏ కష్టం రాలేదు మ్యామ్.
ఏ కష్టం రాలేదు. ఇంకా కష్టం రాకుండా చూసుకుందాం అమ్మ, నేను నాతో వచ్చేసాయి. అమ్మకు కొంచెం భారం తగ్గుద్ది కదా, నీ యూనిఫామ్కైనా లేకపోతే నీకు ఆయిల్కైనా బట్టలకైనా షాంపూకి అవన్నీ ఖర్చులు తగ్గుతాయేమో, భోజనం ఖర్చులు అవన్నీ తగ్గుతాయేమో అమ్మకి. ఇంకా కష్టం లేకుండా ఉంటుంది కదా అమ్మకి. ఆలోచించు. మీ మీ అమ్మ అన్నారు కొంచెం రష్మికకి ఖర్చు నేను సరిగ్గా పెట్టలేకపోతున్నాను, పాపకి పాపం బాధపడుతుంది, sridevi గారు మీరు వచ్చి తీసుకెళ్ళు అంటే వచ్చానమాట. చూసాగా కారులో వచ్చాను. అమ్మకు కొంచెం హెల్ప్ చేద్దామా మరి? అక్కడ ఉంటే నువ్వు చదువుకుంటావు, నీ బుక్స్ ఖర్చులు అవన్నీ తగ్గుతాయి కదా, కదా నాన్న?
అందుకే అక్కని తీసుకెళ్ళిపోతానే, తీసుకెళ్ళమంటుందిరా. దా రండి, అమ్మాయి బట్టలు ఏమైనా ఉంటే సర్దేసేయండి బ్యాగులో. అక్క బట్టలు ఏమమ్మా? దా సంచి తీసే మరి అయితే, దా తీసిరా. దా రష్మిక.
తనకి హాస్టల్ పంపించేస్తాను అన్నాను మేడం. అదే అనుకుంటుందేమో.
ఆహా, హాస్టల్ అనుకుంటున్నావా? హాస్టల్ కాదు, ఇలాగే ఇల్లు ఉంటుంది. నీలాగే ఇంకిద్దరు పిల్లలు ఉన్నారు నాతో, నువ్వు మూడో దాని అవుతావు అంతే. దా, నీకు సెవెంత్ క్లాస్ చదువుతున్న అమ్మాయి ఒక అమ్మాయి ఉంది, ఇప్పుడు ఎయిత్కి వస్తుంది, కాకపోతే నీకు సీనియర్ అవుతుంది. తీసుకెళ్తాను అక్కని, బాగా చదివిస్తాను. నువ్వు ఇక్కడ అమ్మని ఏడిపించకుండా ఉండు, సరేనా? నక్షత్ర, అమ్మని ఏడిపించుకు. లేవండి తొందరగా.
ఇంగ్లీష్ నుంచోవాలి
దరా
దగ్గర.
రావా? అయితే మీ అమ్మని తీసుకెళ్ళిపోతాను, మీ ఇద్దరు ఇక్కడ ఉండిపోండి అయితే. ఏ మీ అమ్మ కష్టం లేకుండా చూసుకోవాలి కదా, వద్దా? చెమటలు పట్టేసేది అబ్బకి. ఏది పాపం తొడవండి. సరే నువ్వు ఉండిపో, నువ్వు వద్దులే, చెల్లిని తీసుకెళ్తాను. పాపను పంపించేయండి. దా నక్షత్ర, చెల్లి బట్టలు సర్దరా,
నువ్వు వెళ్ళమ్మ పట్టు. అది మీ బట్టలు సర్దేస్తుంది అక్క.
వెళ్ళు. రెండు జతలు చాలు, ఓకేనా? దా వస్తావా? తనకి ఇష్టమే రావటానికి, తినే భయపడిపోయింది. హాస్టల్ అనుకొని భయపడుతున్నావా? నేనేం తీసుకెళ్ళాను, ఊరికి సరదాగా అన్నానులే, నాకే ప్లేస్ లేదు ఉండటానికి, నిన్నేం పెడతాను ఇక్కడ. ఏడవకు, కూల్, రిలాక్స్. అమ్మని బాగా చూసుకుందాం. నువ్వు పెద్ద అయ్యాక బాగా చదవాలి మరి. నువ్వు బాగా చదువుకొని మంచి ఉద్యోగం చేస్తేనే నువ్వు ఇప్పుడు ఏడ్చే ఏడుపు ఒక అర్థం ఉంటుంది. పెద్ద అయ్యాక అమ్మని నిన్ను చిన్నప్పటి నుంచి కష్టపడి పెంచుతున్నారు కదా, అమ్మని బాగా చూసుకుంటావా? ఏం చూసుకుంటావు, ఎలా చూసుకుంటావు?
అమ్మ ఇప్పుడు మమ్మల్ని ఎలా చూసుకుంటుందో మేము కూడా అమ్మని అలానే మంచిగా చూసుకుంటాం.
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా.
అమ్మ ఎలా చూసుకుంటున్నారు ఇప్పుడు?
మేము అడిగితే డబ్బులున్నా లేకపోయినా కొంటుంది.
నీ పెదవుల చిరునవ్వుల్లా నా ఊపిరి వెలగాలమ్మా.
నీకు ఎలా తెలుస్తుంది ఇన్ని విషయాలన్నీ? సెవెంత్ అంటే ఎంత వయసు తనకి?
పన్నెండు సంవత్సరాలు మేడం.
పన్నెండు సంవత్సరాలకి మొత్తం జీవితం అంటే ఏంటో చూపించేశాడు వాళ్ళ నాన్న లేకపోవటం వల్ల. ఆడపిల్లలు ఆడపిల్లలు కాబట్టి తొందరగా గ్రహించగలుగుతారు. అదే అబ్బాయిలు అయితే ఇలా ఎంత తొందరగా గ్రహించరు. వాళ్ళు ఎప్పుడో పెద్దోళ్ళు అయ్యి ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు అయితే కానీ ఈ పెయిన్ అనేది, ఆడవాళ్ళ పెయిన్ అనేది తెలియదు. సో అది లేడీస్కి జెంట్స్కి ఉన్న తేడా అనమాట.
తెలియదు మేడం.
ఈ పన్నెండేళ్లలో అబ్బాయికి అయితే ఏమీ తెలియదు, కొంచెం కూడా రెస్పాన్సిబిలిటీ చెప్పలేము. కొంతమందికి అయితే మ్యాక్సిమం తెలియదు, కొంతమంది చెప్పలేము అనమాట. సరే, తిన్నారు కదా భోజనం, మీకేం కావాలి, ఇంకా ఏం కావాలి చెప్పండి. నీకేం కావాలనిపిస్తుంది చెప్పు.
సైకిల్.
సైకిల్. ఓకే, సైకిల్ అయితే నువ్వు వెళ్ళి స్కూల్కి వెళ్ళిపోతావు, నడవలేకపోతున్నావా? సరే సరే, నీకు సైకిల్ ఓకే. నీకేం కావాలి?
మామ.
మామ.
అమ్మా నీ వెన్నెలా నిత్యం నాపై ఉండాలి.
మీ అమ్మ నీకే ఇచ్చేస్తున్నాను, నువ్వు అంత గట్టిగా పట్టేసుకోకు, వదిలే వదిలే, నేను మీ అమ్మగారిని ఏం పట్టుకొని వెళ్ళను, ఓకేనా? సరే, ఇంకా నీకు ఇంకేం కావాలి? అమ్మ కాక ఓకే, అమ్మ నీకేలే, కానీ ఇంకేం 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 కావాలి?
చదువు చదువు.
చదువు కావాలి. చదువుతున్నావుగా ఆల్రెడీ, స్కూల్కి వెళ్తున్నావుగా, ఇంగ్లీష్లో అటెండెన్స్ అది వేస్తున్నారుగా. ఇంకేం కావాలి తినడానికి, లేకపోతే ఇంకేమైనా కావాలా? సరే, టైం అప్, నీ టైం అయిపోయింది. నీకు సైకిల్ కావాలి. పాపకి సైకిల్ నాకు తెలిసి ఏడు వేలు ఎంతో ఉంటుంది సైకిల్. ఓకే, నీకు డన్. అమ్మకి చీర పెడదామే ముందు, ఓకేనా? అమ్మని బాగా చూసుకుంటావు అయితే నువ్వు. దాని చేతుల మీదకైనా ఫస్ట్ పెట్టు. అమ్మకి ఎలాగైనా ఉద్యోగం చేసిన తర్వాత ప్రతీ నెల ఒక చీర కొనాలి, ఓకే? ఇందా నువ్వు అమ్మకి పెట్టు. చెప్పు అమ్మకి, నేను ఉద్యోగం చేశాక ప్రతి నెల నీకు చీర కొంటానమ్మా, నువ్వు నాకు బట్టలు కొంటున్నావు కదా అని చెప్పేసి అని చెప్పించేసాయి.
కూర్చొని ఇవ్వమ్మా, కూర్చొని కూర్చొని ఇవ్వు నాన్న, కూర్చొని.
చెప్పు చెప్పు,
అమ్మ నువ్వు మాకు మంచిగా చూసుకుంటున్నావు కాబట్టి నేను పెద్ద అయ్యాక జాబ్ తెచ్చుకొని ప్రతి నెల ఒక చీర కొని పెడతానమ్మా.
ప్రామిసా?
ప్రామిస్.
నువ్వు అమ్మకేం చేస్తావు నీకు ఉద్యోగం వచ్చాక?
అమ్మకి మంచి చూసుకుంటా.
ఏం చూసుకుంటావు మంచిగా?
అమ్మకి ఏం కావాలో అది కొనిచ్చి.
అమ్మకి ఏం కావాలి తెలీదా? అమ్మ మీ ఆయనతో ఉండేటప్పుడు నువ్వు హ్యాపీగానే ఉన్నావా ఉన్న కొద్ది రోజులైనా కూడా?
కుదిరానంటే ఒక సంవత్సరం పాటు ఉన్నాను మేడం. తర్వాత నార్మల్ ఇంకా.
బాధ పెడుతూ ఉండేవాడా?
హ్మ్.
మీ అత్త మామలు ఏం అడగలేదా?
అంటే అత్తయ్య లేరు, చనిపోయారు. మామ ఉన్నారు గానీ ఇంకా వాళ్ళది వాళ్ళకే ఉంటదన్నమాట.
ఎవరు ఎవరున్నారు?
మామయ్య ఉన్నాడు. అంటే వాళ్ళు ఉన్నారు. మా మరిది గారి దగ్గర ఉన్నారు. హ్మ్.
మీ మామయ్య గారు మీ మరిది గారి దగ్గర ఉన్నారు.
హ్మ్.
మీ హస్బెండ్ ఒక్క సంవత్సరం పాటు ఏదో నిదానంగా అట్లా ఉండి నటించారా?
ఆ! ఉన్నారు. ఉన్నారు.
అప్పుడేం మందు అలవాట్లేదు నాకు తెలిసి.
మనసు మందు అలవాటు ఉండేది గానీ అంతగా ఉండేది కాదు మేడం.
తర్వాత తర్వాత మరి చెప్పాల్సింది కదా, కొంచెం కంట్రోల్ చేయాల్సి.
తర్వాత తర్వాత ఎక్కువైపోయింది. చెప్పారు మేడం. చాలా కాడికి చాలామంది చెప్పారు గానీ ఎవరి మాట వినలేదు.
ఓకే. సో తాగుడుకు బానిసై మరో ఫ్యామిలీ రోడ్డు మీదకి ఇట్లా వచ్చేసింది. ఒక ఆడపిల్ల, ఇంకొక ఇద్దరు ఆడపిల్లలు. మీ వయసు నాకు తెలిసి తక్కువే ఉంటుంది, ఇంకా ముప్పై వచ్చిందా?
ముప్పై రాలేదు మేడం.
ముప్పై ఏళ్ళు రాకముందే ఇద్దరు ఆడపిల్లలు, మళ్ళీ ఈవిడేమో ఈమె లైఫ్ ఆమె లీడ్ చేయడమే కష్టం, మళ్ళీ ఇద్దరు పిల్లలు పెంచాలి, పెద్ద చేయాలి, వర్క్ చూసుకోవడానికి వెళ్ళాలి, చిన్నపిల్లలు బయట ఇక్కడ వదిలేసి బయట ఆమె వర్క్ చేయడానికి వెళ్ళాలంటే ఎంత టెన్షన్ అండి. హైదరాబాద్ సిటీలో ఎక్కడైనా కానివ్వండి, చిన్నపిల్లలు ఆడపిల్లలతో ఇదే తాగుడుకు బానిస అయిపోయి ఇలా రోడ్డు మీదకి ఎన్నో ఫ్యామిలీస్ రోడ్డు మీదకి వచ్చేసి వాళ్ళు బాగానే ఉంటారు, తాగుతారు, వాళ్ళ బతులో వాళ్ళు హ్యాపీగా ఉంటారు, కానీ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అవేమీ ఉండవు. హ్యాపీగా వాళ్ళ లైఫ్ వాళ్ళు ఎలాగొస్తాయో కూడా తెలియదు, వాళ్ళకి డబ్బులు మాత్రం బాగానే వచ్చేస్తాయి.
అది. సో రోడ్డు మీద భిక్షాటన చేసే వాళ్ళకి మ్యాక్సిమం వయసులో ఉన్న వాళ్ళకి అస్సలు ఇవ్వకండి. ఇలాగే ఫ్యామిలీస్ని వదిలేసి తాగుడుకు బానిస అయిపోయి కష్టపడడానికి ఇష్టపడకుండా మళ్ళీ ఎవరైనా డబ్బులు ఇస్తే అవి తీసుకెళ్ళి చక్కగా వైన్ షాపులకి వెళ్ళి మందు తాగుతూ హ్యాపీగా లీడ్ చేస్తున్నారు. సో ఇలా తాగుడుకు బానిస అయిపోయిన అనేక ఫ్యామిలీస్ని నేను ఈ రోజు వరకు ఎంతోమందిని మీకు చూపించాను. ఏం బాగుంటారండి వాళ్ళు, బాగోరు, వాళ్ళు నమ్ముకొని వచ్చిన వైఫ్ పిల్లలు ఏం బాగుంటారు ఇలా ఉంటే చెప్పండి. కొంచెమైనా ఆలోచించండి. ఎంత ఒకవేళ మీరు నిజంగా రోజంతా హార్డ్ వర్క్ చేస్తే కొంచెం లిమిట్గా ఏదో కొంచెం తాగి మిగతావన్నీ ఫ్యామిలీకి అందించారనుకోండి, ఈరోజు పిల్లలకి పరిస్థితి వచ్చి ఉండదు కదా. సో అది అమ్మా. సరే, నేను ప్రజెంట్ అయితే పాపకి నేను ఏం ప్లాన్ చేసుకొని రాలేదు. నేను ఈరోజు హైదరాబాద్ వేరే పని మీద వచ్చాను. సో మీరు నాకు కాల్ చేశారు కాబట్టి పక్కన ఒకసారి చూసొద్దాం పొజిషన్ అని చెప్పి వచ్చాను. పాపకి సైకిల్ అన్నది కదా, ఇగమ్మా నేను మీకు పదివేల రూపాయలు ఇస్తున్నాను. ఇవి తీసుకొని ఫస్ట్ పాపకి నీకు సైకిల్కి డబ్బులు ఇస్తున్నాను, ఓకేనా? ఇవి తీసుకో సైకిల్కి, సరేనా?
సరే.
ఇవి తీసుకొని సైకిల్ తొక్కి నాకు వీడియో పెట్టాలి మీరు.
సరే మేడం.
సైకిల్ కొని కొంటావా?
సరే.
అవి పదివేలు అవి.
హ్మ్.
అండ్ మీకు మంచి బట్టలు కూడా కొనండి, మీ పిల్లలకి బట్టలు కూడా ఏమైనా కొనండి, సరేనా? తీసుకోరా తల్లి. హ్యాపీ? వాళ్ళకి ఇప్పుడు ఏదైనా ఫుడ్ ఏదైనా తినడానికి ఇంకేమైనా కావాలనుకుంటే కనుక మంచిగా ఏదైనా పెట్టి ఇవ్వండి. రేషన్కి వాటికి నేను తేలేదు, అదే చెప్పాను కదా వేరే పని మీద వచ్చాను. ఆ రేషన్ కొని పిల్లలకి ఇవ్వండి, సరేనా?
సరే.
సో కూకట్పల్లి ప్రగతి నగర్ దగ్గర దేవి ఇద్దరు పిల్లలతో నివసిస్తున్నారు. అదే ఇంక తెలిసిందే కదా, భర్త తాగుడుకు బానిసై పిల్లల్ని ఫ్యామిలీని అందరినీ విడిచిపెట్టేసి సింగిల్గా తను ఒక బేబీ కేర్ ఒక ఇంట్లో వర్క్ చేసుకుంటున్నారు. తొమ్మిది వేలు పదివేలు ఇస్తున్నారు. ఇంటి రెంట్ నాలుగు వేలు. మరి మిగతా పిల్లలకి తిండికి అన్నిటికీ కూడా మెయింటెనెన్స్ ఆ పదివేలలోనే చూసుకోవాలి. సింగిల్గా ఉన్నారు, ఒంటరి మహిళ కాబట్టి నేను ఈమెకి హెల్ప్ చేయడానికి వచ్చాను. మరి హైదరాబాద్ ప్రగతి నగర్ ఈ చుట్టుప్రక్కల ఎవరైనా కనుక మీరు ఈ వీడియోని చూసి దేవికి హెల్ప్ చేయాలనుకుంటే కనుక తప్పకుండా కింద కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఆమెను ఇబ్బంది పెట్టడానికి మాత్రం ఎవ్వరూ నన్ను కాంటాక్ట్ చేయకండి. మీ మీరు ఈమె వివరాలు కావాలంటే ఫస్ట్ మీ వివరాలు నాకు అందించిన తర్వాత మీరు జెన్యూన్ అని నమ్మితే అప్పుడు వీళ్ళ అడ్రస్ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఒంటరిగా ఉన్న మహిళలకి అడ్రస్లు అవన్నీ మేము పెట్టకూడదు. తర్వాత ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చాయో కూడా మేము ఫేస్ చేసాం కాబట్టి డైరెక్ట్గా అడ్రస్లు ఫోన్ నెంబర్స్ ఇవ్వటం లేదనమాట. మరి చుట్టుప్రక్కల ఎవరైనా కనుక జెన్యూన్గా ఈమెకు వచ్చి హెల్ప్ చేయాలనుకుంటే తప్పకుండా అసలు ఎలాంటి సందేహం లేకుండా పిల్లల కోసమైనా మీరు ఏదో ఒక హెల్ప్ చేయడానికి రండి. Thank you. సరే తల్లి, ఇంకా ఫర్దర్గా ఎవరైనా ఈ వీడియో చూసి నీకు హెల్ప్ చేయడానికి వస్తే తప్పకుండా మళ్ళీ నేను నీకు వచ్చి హెల్ప్ చేస్తాను, సరేనా?
సరే.
వెళ్ళొస్తా. Thank you.
చాలా thanks madam. మీరింత దూరం మా కోసం వచ్చినందుకు చాలా చాలా thanks madam.